అలా పెట్టేట్టుగా మనసును ఏర్పాటు చేసుకుంటే అప్పుడు చెప్పిన ఫలితాలు ప్రతిదీ పొందుతారనమాట. ఇవాళ ఏ ఫలితం పొందడానికి చేస్తున్నాం మనము? ఆజ్ఞాచక్రంలో తదేకంగా మనసు మనోదృష్టి స్థిరమవటానికి, తద్వారా ఆజ్ఞాచక్రంలో యోగశాస్త్రము, ఆధ్యాత్మిక శాస్త్రము, భగవద్గీత చెప్పినట్టుగా దర్శనాలు కలగటం కోసము, ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అయితే పొందే ఆత్మజ్ఞానాన్ని పొందగలగటం కోసము, అలానే మూడో నేత్రం అని చెప్పే నేత్రం గుండా మనం విశ్వాన్ని దర్శించుకోవటం, ఇక ఆ ప్రాసెస్ అంతా పొందగలగడానికి చేసే ప్రక్రియ అన్నమాట ఇది. అంత గొప్ప ప్రక్రియ. కాబట్టి ప్రక్రియని అర్థం చేసుకోండి, మనసు బాగా ప్రశాంతమైన ఏకాగ్రత నిలుపుతూ సాధన చేయండి. ఈ సాధనకి అలా మనసు బాగా పెడితే ఎక్కువ సమయం కూడా అవసరం లేదు, తక్కువ టైంలోనే ఎక్కువ డీప్గా వెళ్ళిపోవచ్చు. అందుకని వెంటనే నేను ఆ ప్రాసెస్ చెప్తున్నాను, అర్థం చేసుకొని.